కిలోమీటర్ అంటే ఊరు ఊర్లు దగ్గర జనం కనబడతా ఉంటారు.
హ్మ్.
వీళ్ళు పట్టించుకోకుండా వెళ్ళిపోలేరు కదా కాన్వాయ్లో. అక్కడ దిగేసాడు, చేతులు ఊపడం, మళ్ళీ వెనక్కి రావడం ఇవి చేస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇతను కూడా అట్లా చేసుకుని వచ్చాడు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఆలస్యమైంది, మరీ ఎక్కువ ఆలస్యమైంది. ఏడు గంటలు పట్టింది గ్యాప్.
హ్మ్.
అది పెద్ద సమస్య అయింది.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు ఆల్టర్నేటివ్స్ ఆలోచించుకోవాలి వీళ్ళు.
సరే. అవును. సార్, ఇటువంటి విషయంలో ప్రభుత్వం ఫెయిల్యూర్ ఎంతవరకు చూడాలి? అంటే ఇలాంటి ఒక హీరో, ఒక అగ్రణ హీరో వస్తున్నప్పుడు ఆహ్, క్రౌడ్ ఎలా ఉంటది? ఏంటి? ఎలా కంట్రోల్ చేయాలి? అంటే సరైన భద్రత కల్పించే విషయంలో ఫెయిల్యూర్ ఎంతవరకు ప్రభుత్వానిది అని అనాలి?
ప్రభుత్వానికి ఫెయిల్యూరే కానీ ప్రభుత్వాన్ని ఇక్కడ తప్పు పట్టడానికి ఎక్కువ అవకాశం లేదు. ఎందుకని అంటే వీళ్ళు చెప్పింది పదివేల మందికి పర్మిషన్, యాభై వేల మంది వస్తే ప్రభుత్వానికి తప్పు ఎట్లవుతుంది?
ఓకే. హ్మ్.
వాళ్ళు పదివేల మందికి తగ్గ పోలీసులను అక్కడ పెట్టుకున్నారు.
హ్మ్. అంతే కదా! అవును. హ్మ్.
కాకపోతే ప్రభుత్వ యంత్రాంగానికి బాధ్యత ఉండాలి, నిఘా వ్యవస్థ ఉండాలా, పోలీసు ఉన్నతాధికారులు సీరియస్ మానిటర్ చేయాలా, ఈ క్రౌడ్ పుల్లర్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు పదివేలు అంటే యాభై వేలు వస్తారయ్యా అనే అంచనా ఉండాలి.
హ్మ్. అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ వస్తున్నాడంటే ఆ ఏరియా నిండిపోతుంది అంతే, జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటే నిండిపోతుంది అంతే.
హ్మ్. హ్మ్.
ఇక దానికి ఇక లేదు మేము వంద మందికే పర్మిషన్ ఇచ్చాం, ముగ్గురికే పర్మిషన్ ఇచ్చాం అని నువ్వు వంద మాట్లాడు, వర్కౌట్ కాదు అది, సమస్య లేదు అందులో.
అవును. హ్మ్. అవును. అవును. అవును.
అది కామన్ సెన్స్ ఉండాలా యంత్రాంగాల మీద.
హ్మ్. హ్మ్.
అయితే నాకు ఇక్కడ కనిపిస్తున్నది ఏంటంటే
హ్మ్.